చికెన్ మజ్జిగ పులుసు అయితే స్మెల్ అయితే సూపర్ ఉంది. గురు వంట నాకు నేర్పండి గురు, మీకు కూడా వచ్చేస్తాను. టాపీ పని చేయలేకపోతున్నాను గురు. దీంట్లో మసాలాలు వేయాలండి లైట్ లైట్గానండి, పుల్ల పుల్లగా ఉంటుందండి ఇది, కమ్మగుంటుంది అండి. చికెన్ మజ్జిగ పులుసుకి మనోడైతే టేస్ట్ చేయడంట, చాలా బాగుంటుందని చెప్పాడు, అందుకని వండడం జరుగుతుంది. చికెన్ మజ్జిగ పులుసు అండి ఇది. మెత్తబడిందో లేదో చెక్ చేస్తున్నారు మన వాళ్ళు అయితేనే, ఒక డీప్ అయిందో లేదా ఏంటి ఎంతవరకు ఉంది. ఇది ఏం మసాలా అండి ఇది? గరం మసాలా, చికెన్ మసాలా. అంత తక్కువ తక్కువ వేస్తున్నారు మనోడైతేను. మటన్ మసాలా, చికెన్ మజ్జిగ పులుసు అండి ఇది. చాలా డీప్గా అయ్యింది. మసాలా పెట్టిన తర్వాత అయితే సూపర్ కలర్ వచ్చింది. ఈ మసాలాలు ఇవన్నీ ఎక్కించిన తర్వాత ఇదైతే కారం వేస్తున్నారు కొద్దిగా, అన్ని కొద్ది కొద్దిగానే వేశారు, మరి సరిపడ చాలా తగినంత వేశారు, కొద్ది కొద్దిగానే, చాలా లిమిట్గా వాడుతున్నారు. ఏదైనా సరే న్యాచురల్గా వండుతున్నారు ఈ వంటలు వీళ్ళు. టేస్టింగ్ సాల్ట్ ఏం లేకుండా చాలా నీట్గా అలా డీప్ ఫ్రైగా చేస్తున్నారు, చాలా ఓపికగా వండుతున్నారు వీళ్ళు. వీళ్ళైతే పెద్ద పేరున్న వాళ్ళు, చెయ్యర్ నుంచి వచ్చారు వీళ్ళైతే. చికెన్ మజ్జిగ పులుసు అండి ఇది, చికెన్తో మజ్జిగ పులుసు. జస్ట్ అలా ఫైవ్ మినిట్స్ పెట్టేసి ఆపేయాలండి అది. అయితే మంట అయితే సిమ్లో పెట్టారు చాలానా, చేస్తున్నారు. అంతా న్యాచురాలిటీ వంటనండి ఇది. బిర్యానీలో అయితే వాటర్ వేసాడు మనోడు కొలతకే. మొగలై బిర్యానీ అనుకున్నాం కదండి, మొగలై బిర్యానీకి వాటర్ ఇవన్నీ ఎక్కించేశారు రెడీగానే. దీంట్లో రైస్ అయితే కడిగి పెట్టుకున్న రైస్ ఉంటుంది, ఆ రైస్ వేసేయడమే.